లింగ రూపంలో కాకుండా మానవ రూపంలో దర్శనమిచ్చే ఏకైక శివక్షేత్రం. భారతదేశంలోనే మరెక్కడా లేని విధంగా దంపతి సమేతంగా దర్శనమిచ్చే దక్షిణామూర్తి. కాలకూట విషాన్ని స్వీకరించి విష ప్రభావానికి లోనైన శివుడు మైకంతో పార్వతీదేవి ఒడిలో సేద తీరిన క్షేత్రం ఇది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత, ఈ టెంపుల్ యొక్క అడ్రస్, లొకేషన్ అన్ని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ టెంపుల్ యొక్క లొకేషన్ లింక్ను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. హలో ఎవ్రీవన్, మరొక మంచి దేవాలయం వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మనం చూడబోతున్న శివాలయం చాలా అరుదైన శివాలయం ఇది. బయట నుంచి చూడడానికి సాధారణ శివాలయంలా కనిపించిన ఈ శివాలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడ ఈ శివాలయంలో గర్భగుడిలో కొలువై ఉన్న స్వామివారిని మన భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే మరి ఎక్కడ దర్శించలేము. ఆ రకంగా అయితే మనకి ఇక్కడ శివుడు దర్శనమిస్తాడు. భూమండలంలో ఏకైక ప్రదోష క్షేత్రంగా ఈ ఆలయం ప్రసిద్ధి చెందినంత మరే ఆలయం ప్రసిద్ధి చెందలేదు. శని బాధలు, జన్మ నక్షత్ర దోషాలు, పితృదోషాలు ఇలా మరెన్నో దోషాల నివారణకు కృష్ణపక్ష శనివారం త్రయోదశి తిథిలో సంధ్యా సమయంలో ఈ ఆలయంలో ప్రదోష పూజలు జరుగుతాయి. ప్రదోష పూజ జరిగే సమయానికి భక్తులు ఎక్కువ సంఖ్యలో దేవాలయాన్ని చేరుకొని పూజలో పాల్గొని దోష నివారణ చేసుకుంటారు. ఈ దేవాలయంలో ప్రదోష పూజలే కాదు, సుమంగళి పూజలు కూడా ఎక్కువ నిర్వహిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు కూడా దోష నివారణ కానీ సుమంగళి పూజ ఇలాంటివి చేసుకోవాలనుకుంటే ఇక్కడున్న ఈ కాంటాక్ట్ నంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ దేవాలయం పేరు వచ్చేసి ప్రదోష క్షేత్రం శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవస్థానము. శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం 1344వ సంవత్సరంలో శ్రీ హరిహర బుగ్గరాయుల కాలంలో నిర్మించబడింది. ఇక ఈ దేవాలయ స్థల పురాణానికి వస్తే దేవుళ్ళు రాక్షసులు కలిసి మందర పర్వతం వాసుకి అనే సర్పం సాయంతో క్షీరసాగర మదనం చేయడం జరిగింది. పాల సముద్రాన్ని చిలికే సమయంలో భయంకరమైన కాలకూట విషం బయటపడిందని మనకు తెలిసిందే కదా. 14 లోకాలను దహించడానికి సిద్ధమైన ఆ కాలకూట విష ప్రభావం నుంచి రక్షించమని సుర అసురులు బోలాశంకరుడైన పరమశివుణ్ణి ప్రార్థిస్తారు. చతుర్దశ భువన పాలకుడైన మహేశ్వరుడు వారిని నిశ్చింతగా ఉండమని వారికి అభయమిచ్చి ఆ కాలకూట విషాన్ని చేతిలోకి తీసుకొని అమాంతంగా తాగేస్తాడు. అప్పుడు పార్వతీదేవి మహాదేవుడు తీసుకున్న విషాన్ని కడుపులోకి వెళ్ళనివ్వకుండా శివుని కంఠం పట్టుకోవడంతో ఆ విషం కంఠం వద్దే నిలిచిపోతుంది. ఇలా విషం కంఠం వద్దే ఉన్నందున శివునికి నీలకంఠుడు అనే పేరు వచ్చింది.
ఎంతో భయంకరమైన కాలకూట విషం మహాశక్తివంతుడైన పరమశివుని సైతం కాసేపు స్పృహ కోల్పోయేలా చేస్తుంది. విష ప్రభావానికి లోనైన మహాదేవుడు మైకంతో కాసేపు ఈ క్షేత్రంలో పార్వతీదేవి ఒడిలో విశ్రమించాడు. శివుడు శయనించిన క్షేత్రం గనుక దీనిని శివశయన క్షేత్రం అంటారని స్కంద పురాణం ద్వారా మనం తెలుసుకోవచ్చు. శివుడు హాలాహలాన్ని స్వీకరించి ఇక్కడ విశ్రమించినందున దీనిని కాలకూటాశయన క్షేత్రం అని కూడా అంటారు. విషం మత్తులో ఉన్న శివుడు పార్వతీదేవి ఒడిలో తలపెట్టి పడుకొని దర్శనమిస్తాడు. గర్భాలయంలో శివ పార్వతులనే కాకుండా వారి చుట్టూ చేరి మహాదేవుడు తొందరగా కోలుకోవాలని ప్రార్థన చేస్తున్న మహావిష్ణువు, బ్రహ్మ, దేవేంద్రుడు, చంద్రుడు, సూర్యుడు, కుబేరుడు, నారదముని, తుంబురుడు, మార్కండేయుడు, వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, భృగు, గౌతమ, పులస్త్య, అగస్త్య మహామునులు పాదాల వద్ద వినాయకుడు, శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని సైతం ఆకాశంలో విహరిస్తూ ప్రార్థన చేస్తున్న యక్ష గంధర్వులను వీరందరినీ గర్భాలయంలో దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో మరొక అద్భుతం ఉంది. అదేంటంటే శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. శ్రీ దక్షిణామూర్తి స్వామివారా ప్రతి ఒక్క శివాలయంలో చూసే స్వామివారే కదా అని అనుకుంటున్నారా? అలా కాదు. ఈ శివాలయంలో మాత్రం దక్షిణామూర్తి స్వామివారు ప్రత్యేకంగా ఉంటారు. శ్రీ దక్షిణామూర్తి స్వామివారిని మనం ఎక్కడ చూసినా ఆయన ఒక్కడే దర్శనమిస్తుంటాడు. కానీ ఇక్కడ మాత్రం భారతదేశంలోనే మరెక్కడా లేని విధంగా శ్రీ దక్షిణామూర్తి స్వామివారు ఇక్కడ దంపతీ సమేతంగా కొలువై మనకు దర్శనమిస్తారు. ఇటువంటి అరుదైన అద్భుత దృశ్యాన్ని ఇక్కడ తప్ప మరెక్కడా దర్శించుకోలేము. దంపతీ సమేత శ్రీ దక్షిణామూర్తి స్వామివారికి అభిషేకము చేసుకుంటే వివాహము కాని వారికి తొందరగా వివాహము జరుగుతుంది. అలాగే సంతాన భాగ్యం కలుగుతుంది. చదువురాని పిల్లలకు మంచి విద్య, ఉద్యోగం కోసం కష్టపడే వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. శయనించి ఉండడం వలన ఈ ఆలయంలో శివుణ్ణి శ్రీ పల్లికొండేశ్వరుడు అని అంటారు. పల్లికొండేశ్వరుడు అంటే తమిళంలో పడుకొని ఉన్నాడు అని అర్థం. గర్భాలయంలో ఏర్పాటు చేయబడిన మూల విరాట్ విగ్రహం శుద్ధ విగ్రహం కావడం విశేషం. ఈ ఆలయంలోని శివుడి విగ్రహానికి అభిషేకానికి బదులు తమిళనాడు నుంచి తెచ్చే చందన తైలాన్ని ప్రతి 15 రోజులకు ఒకసారి పూస్తారు. దీనివల్ల విష ప్రభావం ఉండదని నమ్ముతారు. శివుడు లింగాకారంలో కాకుండా మానవ రూపంలో శయనించి ఉండడము ఇక్కడ తప్ప దేశంలో మరెక్కడా చూడనే చూడలేము, ఒక్క ఈ క్షేత్రములో తప్ప.
ఇంకిక్కడ స్వామివారితో కొలువయ్యున్న పార్వతీదేవిని సర్వమంగళాదేవి అని అంటారు. శివుని శరీరంలోకి విషం వెళ్లకుండా పార్వతీదేవి రక్షించింది కాబట్టి ఈ క్షేత్రములో అముదాంబికగా వెలసిన పార్వతీదేవిని మొదట దర్శించుకొని ఆపై శ్రీ సర్వమంగళ సమేత శ్రీ పల్లికొండేశ్వర స్వామి వారిని దర్శించుకునే ఆచారం ఉంది. ఎంతో మహిమగల ఈ పుణ్యక్షేత్రం కొలువైయున్న ప్రదేశం పేరు సురుటుపల్లి. సురుల్ అంటే దేవతలని అర్థం. విష ప్రభావానికి లోనైన స్వామివారు తిరిగి లేచే వరకు బ్రహ్మ, విష్ణువు తదితరులు ఈ క్షేత్రంలోనే ఉండటం వలన ఈ ప్రాంతానికి సురులపల్లి అని పేరొచ్చింది. కాలక్రమేణ వాడుకల్లో ఈ ప్రాంతం సురుటుపల్లిగా మారింది. శ్రీ పల్లికొండేశ్వర స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా నాగలాపురం మండలంలో సురుటుపల్లి అనే గ్రామంలో ఉంది. ఇది తిరుపతి జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రం. శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయం ఉన్న సురుటుపల్లి మండల కేంద్రమైన నాగలాపురం నుండి 11 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సురుటుపల్లికి అతి సమీప పట్టణం ఊతుకోటై. ఊతుకోటై నుంచి 1 కిలోమీటర్ దూరం ఉంటుంది సురుటుపల్లికి. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే సురుటుపల్లి మన ఆంధ్ర బోర్డర్లో ఉంటుంది. ఊతుకోటై 1 కిలోమీటర్ దూరం సురుటుపల్లి నుంచి, అది తమిళనాడు బార్డర్. ఒకే చోట రెండు బార్డర్స్ని చూడొచ్చు అనమాట మనం. తిరుపతి నుంచి చెన్నై వైపుగా ప్రయాణిస్తే 73 కిలోమీటర్లు, చెన్నై నుంచి తిరుపతి వైపుగా ప్రయాణిస్తే 68 కిలోమీటర్లు. తిరుపతి చెన్నై జాతీయ రహదారిని ఆనుకొని ఉంటుంది ఈ ఆలయం. తిరుపతి నుంచి కానీ పుత్తూరు నుంచి కానీ సత్యవేడు వెళ్ళే ఏపీఎస్ఆర్టీసీ బస్సుల ద్వారా మనం ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. పుత్తూరు నుంచి ప్రతి పావు గంటకు ఒక ఆర్టీసీ బస్సు అందుబాటులో ఉంటుంది. ప్రైవేట్ వెహికల్స్ కూడా దొరుకుతాయి. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఉచిత ఆలయ దర్శనాల బస్సు రోజు ఈ ఆలయానికి వస్తూ ఉంటుంది. ఈ బస్సులో తిరుపతి నుంచి ఉచితంగా వచ్చి ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఈ టెంపుల్కి అతి దగ్గరగా ఎలాంటి ట్రైన్ ఫెసిలిటీస్ లేవు. పుత్తూరు, శ్రీకాళహస్తి, తిరుపతి ఇక్కడికి ట్రైన్లో చేరుకొని అక్కడి నుంచి ప్రైవేట్ వెహికల్స్లో కానీ ఏపీఎస్ఆర్టీసీలో కానీ చేరుకోవచ్చు. శ్రీకాళహస్తి నుంచి పిచ్చాటూరు చేరుకొని పిచ్చాటూరు నుంచి ప్రైవేట్ వెహికల్లో కానీ లేదా ఆర్టీసీలో కానీ ఈ టెంపుల్ని చేరుకోవచ్చు. ఇక టెంపుల్ టైమింగ్స్కి వస్తే morning 6 AM to afternoon 1 PM, evening 3:30 PM to 8:30 PM. ప్రదోష పూజ జరిగే రోజు మాత్రం టెంపుల్ని ఫుల్ డే ఓపెన్ చేసుంటారు. 1972లో ఈ క్షేత్రాన్ని దర్శించిన కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి గారు స్వామి విగ్రహాన్ని చూసి ఆశ్చర్యానికి గురై నిలుచొని ఉండే శివుడు పడుకొని ఉన్నాడు, పడుకొని ఉండే విష్ణువు నిలబడి నమస్కరించి ఉన్నాడు.
ఏమి ఈ విచిత్రమైన సన్నివేశము అని అంటూ ఈ క్షేత్ర గొప్పతనాన్ని ప్రశంసించారు. చూశారు కదా, ఎంతో అరుదైన అద్భుతమైన శివక్షేత్రాన్ని. భారతదేశంలోని ఇక్కడ తప్ప మరెక్కడ మానవ రూపంలో కనిపించని ఈ మహాదేవుణ్ణి మనం ఖచ్చితంగా మన జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి. ఎంతో గొప్ప క్షేత్రమైన సురుటుపల్లి గురించి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు తెలుసుకోవాలి కదా. ఒకవేళ మీరు విజిట్ చేయకుండా ఉన్నట్లయితే ఒక్కసారైనా వచ్చి దర్శించుకోండి. ఇక అలాగే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇక అలాగే అస్సలు మర్చిపోకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పోస్ట్ చేసే ఇలాంటి మంచి మంచి దేవాలయాల వీడియోస్ని మిస్ కాకుండా చూసేయొచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tune to Shalini Taduku vlogs.